నమస్తే, welcome to dot news. పశ్చిమ గోదావరి జిల్లాలో కీలకమైన ఉండి నియోజకవర్గంలో తెలుగుదేశం రాజకీయాలు రచ్చకెక్కాయి. అసలే రెండు గ్రూపులు రఘురామరాజు ఎంట్రీతో టీడీపీ పరిస్థితి రచ్చరచ్చగా మారిపోయింది. ఉండి టీడీపీ టికెట్ను పార్టీ అధినేత చంద్రబాబు సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు కేటాయించారు. తనకు ఒక్క మాటైనా చెప్పలేదంటూ మాజీ ఎమ్మెల్యే శివరామరాజు శివాలెత్తుతూ చంద్రబాబు తనను మోసం చేశారని రెబల్ అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారు. అటు రామరాజు ఇటు శివరామరాజు పోటాపోటీగా ప్రచారాలు నిర్వహిస్తూ ఉంటే చంద్రబాబు మరో దగాకు తెరలేపారు. వీరిద్దరికీ టికెట్ లేదు, రఘురామరాజుకు సీటు కేటాయిస్తున్నారని ప్రకటించారు. ఇప్పటికే రగిలిపోతున్న ఉండి తెలుగుదేశం శ్రేణులు తాజా పరిణామాలతో అధినేతపై భగ్గుమంటున్నారు. ఎవరిని పడితే వారిని తమ మీద రుద్దడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. పార్టీ శ్రేణుల అభిప్రాయానికి విలువ లేదా అన్న చర్చ నడుస్తోంది. తన నేత సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజుకు సీట్ ప్రకటించి ఇప్పుడు రఘురామరాజును ఎత్తుకొచ్చి తమ మీద రుద్దడం ఏంటంటూ ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు పాలకొల్లు పర్యటనలో రామరాజు అనుచర గణం చంద్రబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ పర్యటనను అడ్డుకున్నారు. అధినేత పూటకో మాట మారిస్తే తమ పరిస్థితి ఏంటన్నది టీడీపీ క్రింది స్థాయి కార్యకర్తల నుంచి వినిపిస్తున్న మాట. ప్రస్తుతం రఘురామరాజుకు టికెట్ కేటాయించడాన్ని ఉండి పార్టీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నారు. అటు శివరామరాజు వర్గం, రామరాజు వర్గం రెండూ కూడా ఇప్పుడు రఘురామరాజు రాకను వ్యతిరేకిస్తున్నాయి. రెండు పిల్లులు తమకు దొరికిన రొట్టె ముక్కను పంచమంటూ కోతి దగ్గరికి వెళితే ఆ కోతే ఆ రొట్టెనంతా తినేసిన కదా మీకు గుర్తుందా? అచ్చం అలాంటి సన్నివేశమే ఉండి తెలుగుదేశం టికెట్ విషయంలోనూ జరిగింది. మొదట్లో ఉండి టికెట్ విషయంలో తమ మధ్య సమస్యను తీర్చాలంటూ రామరాజు, శివరామరాజు హైదరాబాద్లో రఘురామరాజు ఇంటికే వెళ్లారు. మన రాజుగారు ఇద్దరినీ కూర్చోబెట్టి చర్చలు జరిపారు. వారిద్దరి మధ్య సమన్వయం కుదర్చలేకపోయిన రఘురామరాజు కోతి మొత్తం రొట్టెను కొట్టేసిన చందంగా ఉండి సీటును తాను లాగేసుకున్నారు. ఎంతైనా అతి తెలివి ఆయన సొంతం కదా. దీనంతటికీ కారణం మాత్రం చంద్రబాబే. వైసీపీ రెబల్ ఎంపీని దగ్గరుండి రెచ్చగొడుతూ ఆనందం పొందాలనుకున్న చంద్రబాబు ఆ ఊబిలో కూరుకుపోతూ గెలిచే సీటును కూడా పోగొట్టుకుంటున్నారు. ఇది మా మాట కాదు, స్థానిక ఉండి తెలుగు తమ్ముళ్ల మాటే. ఏదేమైతేనే టీడీపీ కంచుకోటగా భావిస్తున్న ఉండి అసెంబ్లీ నియోజకవర్గంలో వైసీపీ గెలుపు ఖాయమైపోయింది.
Please subscribe Dot News.